God was the first one who thought of marriage for man.
ఎందుకంటే ఒక పురుషునికి వివాహం అవసరం అని మొట్టమొదట ఆలోచించింది దేవుడే.
When God created man, man, there was no woman. He didn't even know about marriage.
దేవుడు పురుషుణ్ణి మొట్టమొదట సృష్టించినప్పుడు అసలు వివాహం అనే విషయం ఉందనే తెలియదు పురుషునికి.
But God created a woman and arranged their marriage.
కానీ దేవుడే ఒక స్త్రీని సృష్టించి వివాహ వ్యవస్థను ఏర్పరిచాడు.
So what I want to share with them and with all of you is the way God intended marriage to be.
కాబట్టి వా- వారిద్దరితోనూ మరి మీ అందరితో కూడా నేను పంచుకోవాల్సింది అనుకున్నది ఏంటంటే, అసలు దేవుడు వివాహాన్ని ఎందుకు ఏర్పరిచాడు, ఆయన ఉద్దేశం ఏంటి?
Because that first marriage of Adam and Eve did not work out the way God intended it.
ఎందుకంటే ఆదాము హవ్వలకి దేవుడు వివాహం చేసినప్పుడు మొట్టమొదటి వివాహము దేవుడు ఏ విధంగా ఉండాలనుకున్నాడో ఆ విధంగా లేదు.
And uh, throughout history, there's hardly any marriage that's fulfilled God's original intention.
చరిత్ర అంతటిని మనం చూసినట్లయితే అసలు దేవుని యొక్క ముఖ్య ఉద్దేశాన్ని ఏ వివాహమైనా నెరవేర్చబడిందా లేదా అని చూస్తే లేనట్లుగా మనకు కనిపిస్తుంది.
Because I'd say more than ninety-five percent of marriages follow the way Adam and Eve went.
ఎందుకంటే తొంభై ఐదు శాతం వివాహాలను మనం చూసినట్లయితే ఆదాము హవ్వలు ఏ విధంగా వెళ్ళారో ఆ విధంగా వెళ్తూ ఉన్నారు.
But there is a small percentage of people who have decided to put God first.
కానీ దేవుణ్ణి మొట్టమొదటిగా పెట్టుకోవాలనుకున్న వాళ్ళు ఎంతో తక్కువ మంది ఉన్నారు.
I wonder whether it's even five percent, maybe one percent.
అసలు అందులో ఐదు శాతం అయినా ఉన్నారా, ఒక్క శాతం అయినా ఉన్నారా అనేది నాకు ఆశ్చర్యం వేస్తుంది.
But those are the happiest marriages in the world.
కానీ ఈ ప్రపంచంలో చూసినట్లయితే వాళ్ళు ఎంతో వాళ్ళే ఎంతో సంతోషంగా వివాహ జీవితాలు గడుపుతూ ఉన్నారు.
They may not be the richest people or live in the most fancy houses,
వాళ్ళు ఏదో గొప్ప ధనవంతులుగా విలాసవంతమైన గృహాల్లో జీవించట్లేదు,
but they have Jesus living in their home.
కానీ వాళ్ళ ఇంట్లో యేసును కలిగి వాళ్ళు జీవిస్తూ ఉన్నారు.
And that makes a world of difference.
అది ఎంతో తేడాను తీసుకొస్తుంది మన జీవితంలో.
So, if you have a Bible, I want you to turn with me to Genesis chapter three.
ఆదికాండం మూడో అధ్యాయాన్ని మనం చూసినట్లయితే
And there we read three principles that we can say the way God intended marriage to be.
అసలు ఒక వివాహం ఎలా ఉండాలి అని దేవుడు ఉద్దేశించాడు అని చూడటానికి ఇక్కడ మూడు నియమాలను మనం చూడవచ్చు.
We know that <clears throat> we can build up strength only through physical exercise.
మనకు తెలుసు శారీరకంగా వ్యాయామం చేయటం ద్వారానే మనకు బలం వస్తుందని.
A person who doesn't do exercise, no matter how much they eat, never becomes strong.
ఎవరైతే వ్యాయామం చేయరో వాళ్ళు ఎంత తిన్నా కూడా వాళ్ళు బలంగా ఉండరు.
They'll only be fat, and fat does not mean strong.
వాళ్ళు ఏదో లావుగా ఉంటారు, లావుగా ఉన్నంత మాత్రాన బలంగా ఉన్నారని కాదు.
So we don't want these guys to have a fat marriage, but a strong one.
వీళ్ళేదో లావుగా ఉండే వివాహం కాదు, కానీ బలమైన వివాహం ఉండాలి.
And That comes through resistance to opposition.
అది వ్యతిరేకతను నిరోధించడం ద్వారానే వస్తుంది.
So that's why when God made Adam and Eve, He <clears throat> sent them into a garden and allowed them to be tested.
అందుకే దేవుడు ఆదాము హవ్వలను సృష్టించినప్పుడు వాళ్ళు ఒక తోటలోనికి పంపించి వాళ్ళను వాళ్ళు పరీక్షించబడినట్టు దేవుడు చేశాడు.
That, that testing was not to make them fall,
అక్కడ పరీక్షించబడిన ఉద్దేశం ఏంటంటే వాళ్ళు పడిపోవాలని కాదు,
but to give them freedom to choose.
కానీ వాళ్ళు ఎన్నుకునే విషయంలో స్వతంత్రత ఇచ్చాడు దేవుడు.
And that is a choice that they made and that every human being and every marriage you have to make.
ఆ రోజు వాళ్ళు ఆ విషయాన్ని ఎన్నుకున్నారు. అదే విషయంలో మన జీవితాల్లో కూడా ఎన్నుకోవాల్సింది దేవుడు పెట్టాడు.
The Bible says that in the garden into which God sent Adam and Eve, there were two trees.
Bible ఏం చెప్తుందంటే ఆదాము హవ్వలను దేవుడు తోటలోనికి పంపించినప్పుడు అక్కడ రెండు వృక్షాలు ఉన్నాయి.
And those two trees symbolized two ways in which man could choose to live.
ఆ రెండు వృక్షాలు దేన్ని సూచిస్తున్నాయంటే మానవుడు ఏ విధంగా జీవించాలి అనే దానికి సూచనగా ఉన్నాయి.
One was called the tree of knowledge of good and evil.
ఒకటేమో మంచి చెడ్డల తెలివినిచ్చు వృక్షము,
The other was called the tree of life.
రెండోదేమో జీవ వృక్షం.
And the implication in these two trees was this,
ఆ వాటి యొక్క అర్థం ఏంటంటే
that if you want the knowledge of good and evil just to be within yourself without consulting God, you choose this tree.
మంచి చెడ్డల తెలివినిచ్చు వృక్షం ఏంటంటే నీ అంతటా నీవే ఆధారపడి దేవునితో సంప్రదించకుండా ఉండాలంటే ఈ వృక్ష ఫలాన్ని తిను.
But if you're humble enough to say, I don't know what is really good and what is really evil,
కానీ నిన్ను నీవు తగ్గించుకుని అసలు మంచి ఏంటో చెడు ఏంటో నాకు తెలియదని నువ్వు గమనిస్తే,
so I'd rather turn to God all the time to find out what is good and what is evil
అసలు ఏది మంచో ఏది చెడో తెలుసుకోవటానికి నేను ఎల్లప్పుడూ దేవుని వైపే తిరుగుతాను.
and live in continuous dependence upon Him.
నిరంతరము దేవుని మీద ఆధారపడి జీవిస్తూ ఉంటాను.
That is the tree of life.
అదే జీవవృక్షం.
So they had a choice.
కాబట్టి వాళ్ళకు ఒక ఎంపిక ఉంది అక్కడ.
Just like every human being has a choice, and in every marriage there's a choice.
ప్రతి మనిషికి కూడా ఎంపికలు ఉన్నాయి. ఎవరి వివాహంలో కూడా ఎంపిక ఉంది.
A life where you depend on yourself, or your life where you depend on God.
నీ మీద నీవు ఆధారపడి జీవించే జీవితం ఉంది, దేవుని మీద మాత్రమే ఆధారపడి జీవించే జీవితం ఉంది.
What is the mark of a life that's dependent on oneself?
తన మీదే తాను ఆధారపడి జీవించే జీవితానికి గుర్తులు ఎలా ఉంటాయి?
We hardly ever pray because we know what to do. Why do we have to pray?
అసలు దాదాపుగా మనం ప్రార్థన చేయము, ఎందుకంటే అసలు ప్రార్థన చేయాల్సిన అవసరమే రాదు.
We don't have to consult God about any decisions because we got quite a lot of intelligence ourselves.
మనం తీసుకునే ఏ నిర్ణయంలో కూడా దేవుణ్ణి సంప్రదించే అవసరం ఉండదు, ఎందుకంటే మనకే తెలివితేటలు ఉన్నాయి.
That is the root cause of all the problems that humanity has faced.
ఈరోజు ఈరోజు మానవులు ఎదుర్కొనే ప్రతి సమస్యకి మూల కారణం అదే.
And that's the root cause for The lack of peaceful marriages.
ఈరోజు వివాహ జీవితాల్లో మనం చూసినట్లయితే శాంతి సమాధానాలు లేవు, అదే మూల కారణం.
So, to put it another way, it's a life centered in oneself or a life centered in God.
ఇంకో విధంగా చెప్పాలంటే తనను తాను కేంద్రంగా చేసుకొని జీవించే జీవితం, దేవుణ్ణి కేంద్రంగా పెట్టుకొని జీవించే జీవితం.
God created Adam and Eve to live a life centered in God.
దేవుణ్ణి కేంద్రంగా చేసుకొని జీవించాలని దేవుడు ఆదాము హవ్వలను సృష్టించాడు.
And then their life would be supremely happy.
అప్పుడు వాళ్ళ జీవితాలు ఎంతో సంతోషంగా ఉంటాయని,
They would never fight with each other even once.
వాళ్ళు ఒకరితో ఒకరు ఒక్కసారి కూడా పోట్లాడుకోరు, కొట్లాడుకోరు,
They would never blame one another.
ఒకరినొకరు నేరారోపణ చేసుకోరు.
And it would be peace, increasing peace throughout their life.
కాబట్టి వాళ్ళ జీవితాంతంలో శాంతి సమాధానాలు పెరుగుతూనే ఉంటాయి.
So remember that.
కాబట్టి దాన్ని జ్ఞాపకం చేసుకోండి.
If you make your life centered in God, that's the only way you can have a peaceful, harmonious, and happy married life.
మీకు సంతోషకరమైన, శాంతి సమాధానకరమైన వివాహ జీవితాన్ని మీరు కలిగి ఉండాలంటే దేవుణ్ణి మాత్రమే కేంద్రంగా చేసుకొని మీరు జీవించాలి.
That's a life where you're centered in God for everything.
దేవుణ్ణి కేంద్రంగా పెట్టుకొని మీరు జీవించే జీవితం అంటే ఇలా ఉంటుంది.
Now, a lot of people may think that's a very life of tremendous bondage.
చాలామంది అనుకుంటారు ఇది ఎంతో దాసత్వంలో జీవించే జీవితం అనుకుంటారు,
The opposite.
కానీ దానికి వ్యతిరేకం.
Jesus lived the most perfect, the happiest life any human being ever lived on this earth.
ఈ భూమి మీద ఏ మానవుడైనా జీవించదగిన కాని దగిన దానికంటే యేసుక్రీస్తు ప్రభువారు ఎంతో సంతోషకరమైన, శాంతి సమాధానకరమైన జీవితాన్ని జీవించాడు.
And there was a reason.
దానికి ఒక కారణం ఉంది.
His life was completely dependent upon and centered upon God his Father.
ఎందుకంటే ఎల్లప్పుడూ తండ్రి అయిన దేవుణ్ణి మాత్రమే ఆధారం చేసుకొని, కేంద్రీకృతం చేసుకొని ఆయన జీవించాడు.
So thereby, Jesus was showing us, <clears throat> this is the way you can live a happy life if you want to.
కాబట్టి దాన్ని బట్టి యేసుక్రీస్తు ప్రభు మనకేం చెప్తున్నారంటే, మీరు కూడా సంతోషంగా జీవించాలంటే ఎలా జీవించాలి?
Jesus wasn't rich, but he was happy.
యేసుక్రీస్తు ప్రభువారు ధనవంతుడు కాదు, కానీ సంతోషంగా ఉన్న వ్యక్తి.
He didn't please human beings, but he pleased God.
ఆయన మనుషుల్ని సంతోష పెట్టలేదు, కానీ దేవుణ్ణే సంతోష పెట్టాడు.
Now, if you're more interested in being rich than in being happy, then of course you won't choose that way.
మీరు సంతోషంగా ఉండేదానికంటే కూడా ధనవంతులుగా ఉండాలని కోరుకుంటే ఆ విధంగా మీరు ఎన్నుకోరు.
Or if you'd rather want to please men and your relatives and you're concerned about what they think about you, you don't want to live that way.
లేక మీరు మనుషుల్ని సంతోష పెట్టాలనుకుంటే, మీ బంధువుల్ని సంతోష పెట్టాలనుకుంటే వాళ్ళు ఏమనుకుంటారు అనుకుంటే ఆ విధంగా ఎన్నుకోరు మీరు.
So then you make a choice that you're gonna do what pleases yourself
అప్పుడు మీరు ఒక ఎంపిక చేసుకోవాలి. అప్పుడు మీరేం ఎంపిక చేసుకుంటారంటే, నన్ను ఏది సంతోషపరుస్తుంది,
and what pleases other people around you and what pleases your relatives.
లేక నా చుట్టూ ఉన్న వాళ్ళని ఏది సంతోషపరుస్తుంది, లేక నీ బంధువుల్ని ఏది సంతోషపరుస్తుంది.
Then you're doomed to an unhappy married life.
అప్పుడు నీవు అప్పుడు నీవు సంతోషం లేని జీవిత వివాహ జీవితాన్ని కలిగి ఉంటావు.
See, God gives us a choice.
దేవుడు మనకు ఒక ఎంపికనిస్తున్నాడు.
He doesn't force anyone.
ఎవరిని బలవంతం చేయడు దేవుడు.
He never forces anyone to do anything.
దేవుడు ఎవరిని కూడా ఏది చేయమని బలవంతం చేయడు.
It's like saying, do you want a happy married life or do you want an unhappy one?
మీకు మీకు సంతోషకరమైన వివాహ జీవితం కావాలా, సంతోషం లేని వివాహ జీవితం కావాలా?
Don't you think it's a real idiot who chooses an unhappy married life?
సంతోషంగా లేని జీవితం నాకు కావాలని కోరుకున్నవాడు బుద్ధిహీనుడు కాదా?
See, when we go to buy something in the market,
మనం మార్కెట్లోకి వెళ్ళి ఏదైనా కొనాలనుకున్నప్పుడు
it's a foolish person who says, let me buy what is cheapest.
పనికిరాంది కొంటాను అనుకున్నవాడు బుద్ధిహీనుడు.
Because the cheapest thing may pack up in one month.
ఎందుకంటే ఆ పనికిరాంది చౌకైందా నెలలోనే పోతుంది.
A sensible person who is willing to spend even double that amount if he can buy something that will last longer.
కానీ ఒక జ్ఞానవంతుడు ఏం చేస్తాడంటే దానికి రేటు రెండంతలున్నా కూడా దాన్ని కొనుక్కొని ఎక్కువ రోజులు పనిచేసేది కొనుక్కుంటాడు.
I mean, we know in the markets, when you go to buy something,
మార్కెట్లోకి మనం ఏదైనా కొనుక్కోవాలని వెళ్ళినప్పుడు మనకు తెలుసు ఆ విషయం.
something's made in China, something's made in Japan. Which are you gonna buy?
కొన్నేమో చైనాలో తయారు చేయబడతాయి, కొన్ని జపాన్లో తయారు చేయబడతాయి. దేన్ని కొంటారు?
<laughs> Everybody knows which they'll choose.
ఏది కొనాలో అందరికీ తెలుసు.
Why?
ఎందుకు?
The other one's much more expensive.
మిగతావి చూస్తే ఎక్కువ ఖరీదు అవి.
A camera made in Ch- Japan is much more expensive than one made in China.
జపాన్లో తయారు చేయబడిన కెమెరా చైనాలో చేయబడిన కెమెరా కంటే ఎంతో ఎక్కువ రేటు ఉంటుంది.
Why do you pay ten times more for that?
ఎందుకు దానికోసం పది రెట్లు ఎక్కువ చెల్లిస్తున్నావు?
Because you want quality.
ఎందుకంటే నీకు నాణ్యత కావాలి.
If you want quality in your marriage, you have to pay a price.
నీ వివాహ జీవితంలో నీకు నాణ్యత కావాలంటే నువ్వు వెల చెల్లించాలి.
And that price is, I will seek to please God, even if it offends my neighbors and my friends and relatives, no problem.
ఆ వెల ఏంటంటే నేను నా బంధువుల్ని సంతోషంగా పెట్టకపోయినా లేకపోతే ఎవరిని అభ్యంతరపరిచినా కూడా దేవుణ్ణి నేను ఏర్పరచుకుంటాను.
And, and even if I have to deny myself,
నన్ను నేను తృణీకరించుకోవాల్సి వచ్చిన
I am determined to have a happy marriage.
నాకు సంతోషకరమైన వివాహ జీవితం కావాలి.
See, that's a choice.
అదొక ఎంపిక.
And it comes through being centered in God
దేవుణ్ణి కేంద్రంగా పెట్టుకుని జీవించే జీవితం ద్వారానే మాత్రం అది వస్తుంది.
and wanting to please Him.
దేవుణ్ణి మాత్రమే సంతోష పెట్టాలి.
So that's the first thing.
అది మొట్టమొదటి విషయం.
And you know the story here in Genesis three, how Eve went and took from that tree.
మనందరికీ కథ తెలుసు. ఆదికాండం మూడో అధ్యాయంలో హవ్వ వెళ్ళి ఆ ఫలాన్ని తీసుకుంటుంది.
And she chose, I want to live a life centered in myself.
నన్ను నేను కేంద్రంగా చేసుకొని నా జీవితాన్ని జీవిస్తానని ఆమె ఎన్నుకుంది.
And that's why she didn't even consult her husband when she went to that tree.
అందుకే ఆ చెట్టు దగ్గరికి వెళ్ళినప్పుడు కనీసం తన భర్తను కూడా అడగలేదు ఆమె.
If she had asked Adam,
ఒకవేళ ఆదాముని అడుగుంటే,
darling, what do you think? Should we eat this tree or not?
అంటే మీరేమనుకుంటున్నారు, అసలు ఈ వృక్ష ఫలాన్ని మనం తినొచ్చా లేదా?
The story may have been different.
ఒకవేళ వేరే విధంగా ఉండేదేమో.
So there we see that choice that she made to be centered in herself.
కాబట్టి ఆమె ఎంచుకున్న ఎంపికను మనం చూస్తే తనను తాను కేంద్రంగా చేసుకుని ఎంచుకుంది.
I don't want to consult God.
నేను దేవుణ్ణి సంప్రదించను,
In fact, I know God said don't eat it, but I can make my own choice.
అసలు తినొద్దని దేవుడు చెప్పాడు, అయినా కూడా నన్ను నేనే తృప్తిపరచుకుంటాను.
Look at the number of so-called Christian families who make that choice.
చూడండి, క్రైస్తవులు అనబడే అనేక మంది ఎటువంటి నిర్ణయాలు తీసుకుంటున్నారు ఈరోజు.
When something goes wrong in the home,
ఏదైనా వాళ్ళ జీవితాల్లో తప్పు జరిగినప్పుడు
they know God says, put away all anger.
వాళ్ళకి తెలుసు సమస్త కోపమును మీరు విడిచిపెట్టమని.
They say, I know that, but at this time, I got to get angry. That's the only way I can get something done.
దేవుడు చెప్పాడు నాకు తెలుసు, కానీ నేను ఇప్పుడు కోప్పడాలి, నేను కోప్పడతాను, ఆ విధంగానే పనులు జరుగుతాయి.
There, there's no difference <laughs> between that choice and what Eve made in the Garden of Eden.
కాబట్టి హవ్వ తీసుకున్న నిర్ణయానికి లేకపోతే వీళ్ళు తీసుకున్న నిర్ణయాలకు తేడా లేదు.
You know what, you know what God has said, and you say, I don't care for that.
వాళ్ళకి తెలుసు దేవుడు ఏం చెప్పాడు,
I've got to do what I want.
అయినా కూడా నేను పట్టించుకొని నేను చేయాలనుకున్నదే నేను చేస్తాను.
How many Christian families can say they don't disobey God there?
ఎన్ని క్రైస్తవ కుటుంబాలు చెప్పగలవు దేవునికి నేను అవిధేయత చూపించను అని?
They don't believe that obeying God is the way to a happy married life.
సంతోషకరమైన వివాహ జీవితం కావాలంటే దేవునికి విధేయత చూపించడం ద్వారా నేను వాళ్ళు నమ్మరు.
So, what's the result?
కాబట్టి దాని ఫలితం ఏంటి?
Then Adam also eats of it.
ఆదాము కూడా తిన్నాడు దాన్ని.
And the first thing he does after that
దాని తర్వాత ఆయన చేసిన మొట్టమొదటిది ఏంటంటే
is to blame his wife, accuse her to God.
తన భార్య మీద దేవుని దగ్గర నేరారోపణ చేశాడు, నిందించాడు.
So that's the, what happens when we turn away from the way God has shown.
కాబట్టి దేవుడు మనకు చూపించిన మార్గం నుండి మనం తొలగిపోతే మనం అదే చేస్తాం.
When your life is centered in yourself, you'll be blaming each other.
నీ జీవితం నిన్ను మాత్రం ఆధారం చేసుకుని ఉంటే నువ్వు ఇతరులను నిందిస్తావు, నేరారోపణ చేస్తావు.
And I like to see a painting of Adam pointing at his wife with his finger.
కాబట్టి ఆదాము తన భార్య మీద వేలు చూపినప్పుడు అలాంటి పటాన్ని చూడాలని ఉంది నాకు.
A picture that's been repeated in many homes in these six thousand years.
ఈనాడు మనం చూసినట్లయితే ఈ ఆరు వేల సంవత్సరాల అనేక ఇళ్లలో అదే పటం పునరావృతం అవుతుంది.
Your fault.
నీ తప్పు, నువ్వు చేసావు, నువ్వే చేసావు,
You did this. I told you not to do it.
చేయొద్దని ఎన్నోసార్లు నేను చెప్పాను.
And reverse also from the other side.
అటునుంచి కూడా అదే విధంగా వస్తుంది.
It's because God is not the center.
ఎందుకంటే దేవుడు వాళ్ళ జీవితాల్లో కేంద్రంగా లేడు.
We see it all around, but I say, when will we learn?
కాబట్టి ఇవన్నీ చూసి నేను అడుగుతాను, ఎప్పుడు మనం నేర్చుకుంటాం?